అందరికీ నమస్కారం. మనసి వచసి కాయే పుణ్యపీయూషపూర్ణాః త్రిభువనముపకార శ్రేణిభిః ప్రీణయంతః పరిగుణ పరమాణూన్ పర్వతీకృత్య నిత్యం నిజహృతి వికసంతః సంతి సంతః క్రియంతః. అంటే మనస్సు, వాక్కు, అదేవిధంగా కాయం. కాయం అంటే ఇక్కడ దేహం. ఈ మూడింటిని కూడా ఎప్పుడు పుణ్యకర్మాచరణం అనే అమృతంలో, పుణ్యకర్మాచరణం అంటే ఎప్పుడూ మంచి కార్యాలు పుణ్యకార్యాలు చేసే వంటి అమృతంలో నింపినవారు. అదేవిధంగా ముల్లోకాలను కూడా ఉపకార పరంపరచే, అంటే ముల్లోకాల్లో ఎప్పుడు కూడా ఉపకారమే చేయడం ద్వారా సంతోషాన్ని పొందేవారు. అదేవిధంగా ఇతరుల గుణాలను, అంటే ఎదుటి వాళ్ళకి మంచి గుణాలు ఉన్నాయనుకోండి, వాటిని అది చిన్న మంచి గుణమైనా సరే దాన్ని కొండంత కొండంతలా చెప్పి దాని ద్వారా వీరు సంతోషాన్ని పొందేవారు. ఇలాంటి వారు ఎంతో మహాత్ములు అనమాట, ఎంతో గొప్పవారు. ఇలాంటి మహాత్ములు లోకంలో ఎక్కడో ఒక మూల ఎంతో కొద్ది మంది మాత్రమే ఉంటారు. వీరిని మనం మహాత్ములుగా పరిగణిస్తాం. ఇది ఈ శ్లోకం యొక్క భావం.